హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో మన హైదరాబాద్లో ఉన్న శిల్పారామంకి అయితే వచ్చేసానండి. మనకి శిల్పారామంకి అయితే ఎంట్రన్స్ ఫీ ఉందండి. పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్ అండ్ చిన్నపిల్లలకైతే ట్వంటీ రూపీస్ ఉంటుంది ఎంట్రన్స్ ఫీజు. మనం ఎంట్రన్స్ తీసుకొని మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడైతే చేనేతకు సంబంధించిన హస్తకళా వస్తువులన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. వీక్ డేస్ కాకుండా వీకెండ్స్లో కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్న టైంలో కానీ మనం వచ్చినట్లయితే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అండ్ అట్లాగే పార్క్ ఉంటుంది అండ్ పిల్లలు ఆడుకోవడానికి మంచి స్పేస్ ఉంటుంది. అండ్ మనం షాపింగ్ చేయడానికి కూడా చాలా చాలా స్టాల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అండి. అండ్ ఇక్కడ షాపింగ్ అయితే మనం మంచి వస్తువులు మన రీజనబుల్ రేట్స్లోనే కూడా మనం తీసుకోవచ్చు. సో మీకు కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు హైదరాబాద్లో వెన్ మీరు ఖాళీగా ఉన్న టైంలో మీరు వెళ్ళాలి అని అంటే పిల్లలతో పాటు ఈవినింగ్ టైమ్స్లో కానీ వెళ్ళి మనం ఎంజాయ్ చేయడానికి, at the same time shopping కూడా చేయడానికి చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ చాలా చాలా స్టోర్స్ ఉంటాయండి. ప్రతి స్టోర్లో మనం చేనేతకి సంబంధించిన శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లేదంటే డాల్స్ కానీ అండ్ చాలా రకాల ఈ స్టోర్లో అయితే చూడండి చికెన్ కర్రీ కానీ ఇట్లాంటి చాలా రకాల కలంకారీ కానీ చాలా రకాలైన క్లాత్స్ అండ్ అలాగే డ్రెస్ మెటీరియల్స్, చిన్నపిల్లలకి సంబంధించిన ఫ్రాక్స్ కానీ అండ్ పెద్దవాళ్ళకైతే కుర్తీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉండే కుర్తీస్ కానీ ఇలాంటివి అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడైతే చూడొచ్చు పార్క్ కూడా అవైలబుల్గా ఉంటుందండి పిల్లలు ఆడుకోవడానికి. అండ్ ఈవినింగ్ టైమ్స్లో అయితే ఇంకా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ కొండపల్లి బొమ్మలు కానీ లేదంటే శారీస్ కానీ ఈ స్టోర్లో అయితే చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. కానీ బార్గెనింగ్ అయితే చేయాల్సి ఉంటుందండి. బార్గెనింగ్ చేస్తే మనకి ఇంకొంచెం తక్కువ రేట్స్లో లేదంటే తక్కువ రీజనబుల్గానే మనకి వస్తాయి. అండ్ ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క రకమైన మెటీరియల్స్ వాళ్ళు అమ్ముతూ ఉంటారు, లైక్ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చూడండి ఈ శారీ ఎంత బాగుంది, లైక్ పోచంపల్లి అండి. పోచంపల్లి కానీ కలంకారీ కానీ ఇట్లాంటివన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడైతే మనకి లైవ్ మన పెన్సిల్ ఆర్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. అంటే ఒక ten to fifteen minutes time మనం వాళ్ళకి మనం అక్కడ కూర్చున్నట్లయితే వాళ్ళు మన పెన్సిల్ ఆర్ట్ వేసి ఇస్తారు. మోస్ట్లీ అది అక్యురేట్గానే ఉంటుంది. అండ్ అలాగే చాలా స్టోర్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా పర్చేస్ చేయాలి అని అనుకుంటే మాత్రం, అంటే జనరల్గా మనకు బయట దొరికే అన్నీ కూడా ఉంటాయి, బట్ మోస్ట్లీ ఈ హస్తకళ చేనేతకి సంబంధించినవి అయితే ఇక్కడ పర్చేస్ చేస్తే సమ్వాట్ కొంచెం రీజనబుల్ ప్రైస్లో మాత్రం అయితే వస్తున్నాయండి. అండ్ ఈ బాందిని స్టోర్లో అయితే మేము శారీస్ కూడా తీసుకున్నాం, చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ అన్ని రకాల శారీస్ అండి, అంటే మన ఆఫీస్ వేర్ కానీ లేదంటే డైలీ వేర్ కానీ ఇట్లాంటి శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఉలెన్కి సంబంధించిన క్లాత్స్ కానీ పిల్లలకైతే చాలా రకాల ఫ్రాక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్లో.
ఈ షాప్లో అయితే మోస్ట్లీ పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా స్ట్రగ్స్ కానీ అట్లాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ స్టోర్ అంతా గిఫ్ట్స్ ఆర్టికల్కి సంబంధించిన స్టోర్ అండి. అండ్ ఫోటో ఫ్రేమ్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, లేదంటే వుడెన్ వర్క్స్ కానీ ఇట్లాంటివి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ స్టోర్లో అయితే శారీస్ అండ్ ఈ శారీస్ కూడా మోస్ట్లీ మనకి చేనేత శారీసే అవైలబుల్గా ఉన్నాయి. And bangles, handmade bangles I think. And bedsheets కూడా చాలా రకాల బెడ్షీట్స్ ఉన్నాయి. అండ్ మేము వెళ్ళిన టైంలో వీకెండ్ కాబట్టి అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందండి, డ్యాన్స్ భరతనాట్యం సంబంధించిన ప్రోగ్రాము. అండ్ అవి కూడా మనం ఇంట్రెస్ట్ ఉంటే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంకా షాపింగ్కి అయితే చాలా రకాల స్టోర్స్ ఉంటాయండి. మనకు ఓపిక ఉన్నంత వరకు మనం ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా రకాలైతే ఉంటాయి. ఈ వీడియో అయితే మీరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. If you like this video, please like, share and subscribe.